నమస్తే మేషారు.
నమస్తే, బాగున్నావా? సిగరెట్లు ఏంటి ఈ వయసులో? ఆరోగ్యానికి హానికరం కదా. పైగా సిగరెట్ తాగుతూ నమస్కారం పెడుతున్నావేంటి?
సార్ మీరు అలాగే అంటారు సార్.
నమస్తే. నువ్వేంటయ్యా కైనీళ్ళు వేసుకుంటూ నమస్కారాలు చెప్తున్నావు? ఆ కైనీలు పొగాకు పదార్థాల వల్ల కదా క్యాన్సర్ అధికమైపోయి ప్రతి క్యాన్సర్ పేషెంట్లు నోటి క్యాన్సర్లు వచ్చి చాలా ప్రమాద.
మీరు అలాగా అంటారు మేషారు. నమస్కారం మేస్టర్ గారు.
రాము, నువ్వేంట్రా ఇలా తయారయ్యావు? త్రాగుడు ఎప్పుడు నేర్చావురా? త్రాగుడు వల్ల కదరా లివర్ క్యాన్సర్లు క్యాన్సర్లు ఎక్కువైపోయాయి, స్టమక్ క్యాన్సర్.
మేస్టర్ గారు, మా తమ్ముడు చచ్చిపోన్నాడు. ఆ బాధ తట్టుకున్నాక తాగుతున్నాండి. మా తమ్ముడికి ఏ వ్యసనం లేదండి.
త్రాగుడు నేర్చి క్యాన్సర్ మహమ్మవారి వలన మీరు చనిపోతే అక్క చెల్లెళ్ళు వాళ్ళు మానసికంగా కుంగిపోయి ఎంత అన మానసికంగా వాళ్ళు చనిపోతారు.
మానసికంగా వాళ్ళు చచ్చిపోతారు.
మరి వాళ్ళ గురించైనా మీరు కొంచెం ఆలోచించారా? మీ బిడ్డల గురించి ఆలోచించారా?
తాగుడు మాని చాలా బండి ఎవరు తాగొద్దు తాగొద్దు కైనా వేయొద్దు అని అంటారు. ఇవన్నీ మానేసి మరి ప్రభుత్వం చేత బంద్ చేయించండి మీరు చేతైన వాళ్ళు అయితే.
చూడండి ఆయన, ప్రభుత్వం అంటే ఎవరో కాదు, మనమే, ప్రజలే ప్రభుత్వం. మనం బాగుంటేనే ప్రభుత్వం బాగుంటుంది. ప్రభుత్వం అరికట్టడం కాదు, ప్రజలే ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు రావాలి, మార్పు రావాలి, ప్రజల్లో మార్పు రావాలి. ప్రజల్లో మార్పు వస్తే ప్రభుత్వాలు మారుతాయి, మంచి ప్రభుత్వం వస్తుంది, ప్రజలకు మంచి శ్రేయస్సు జరుగుతుంది.